Hi students, welcome back to my channel. మరి NEET UG 2025కి సంబంధించిన అప్డేట్ అయితే బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. Big update in the sense pattern అయితే చేంజ్ చేశారన్నమాట. NEET యూజీలో కీలక మార్పు. కరోనా సమయంలో ప్రవేశపెట్టిన పరీక్ష మనం ఆల్రెడీ మొట్టమొదటి నుంచి చెప్తానే ఉండాం. కరోనా సమయంలో మరి 200 ప్రశ్నలు ఉన్నాయి, ఈసారి 180 ఇస్తారని 180 ఇవ్వటమే జరిగింది. మనం ఎప్పుడు ఎనాలిసిస్ చేసినా పక్కా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే మరి ఆల్రెడీ జేఈ ఎగ్జామినేషన్లు ఏం చేశారు, 90 క్వశ్చన్స్కి 90 క్వశ్చన్స్కి 75 ఇచ్చారు. అదే ఫార్ములాని ఇక్కడ అప్డేట్ చేయడం జరిగింది. స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి ఒకసారి, మన ఎవరైతే NEET 2025 Telangana కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క పేరెంట్స్కి తెలుగులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. క్లియర్గా మీరు ఏ కాలేజీలో రావాలి, ఎంత పర్సంటేజ్ రావాలి, ఎన్ని మార్క్స్ రావాలి, మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కాలేజీలు ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో కట్ ఆఫ్ ఎంత, మరి తెలంగాణలో కట్ ఆఫ్ ఎంత, ఈ విధమైన డేటా అయితే మన దగ్గర ఉంది. అప్ టు డేటు ఇస్తూ ఉంటాము. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అదేవిధంగా ఇంకా 180 ప్రశ్నలతోనే NEET UG 2025 National Testing Agency వెల్లడి. ఎంబీబీఎస్, బీడీఎస్ ఇతర వైద్య విద్యా కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించే National Eligibility Entrance Test UG పరీక్షా విధానంలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కీలక మార్పులు చేసింది. కరోనా సమయంలో ప్రవేశపెట్టిన ప్రశ్నలు ఎంపిక చేసుకునే విధానంతో పాటు అదనపు సమయం కేటాయింపు ఎన్టీఏ మరి ఇంతకుముందు 200 మినిట్స్ ఉండేది, ఇప్పుడు 180 మినిట్స్కి వచ్చేసింది, 20 నిమిషాలు తగ్గించారు. NEET పరీక్ష 180 ప్రశ్నలతో ఉంటుందని శనివారం ఒక ప్రకటనతో ఎన్టీఏ వెల్లడించింది. ఫిజిక్స్లో 45, కెమిస్ట్రీలో 45 చొప్పున, మరి అదేవిధంగా కెమిస్ట్రీలో 45, ఫిజిక్స్ 45 చొప్పున, బయాలజీ 90 ప్రశ్నలు ఉంటాయని స్పష్టం చేసింది. ఈ 180 ప్రశ్నలకు విద్యార్థులు 108 నిమిషాలు అంటే 180 ప్రశ్నలకి ఒక్కో మినిట్కి ఒక్కో క్వశ్చన్కి ఒక్కో మినిట్ రావటం జరుగుతుంది. 180 ప్రశ్నలకి ఒక్కో 180 ప్రశ్నలకి 180 మినిట్స్ అంటే ఒక్కో క్వశ్చన్కి ఒక్కో మినిట్లో మీరు సమాధానం చెప్పాలి, రాయాల్సి ఉంటుందని 2021 విద్యా సంస్థలు నిర్వహించే NEET ప్రశ్నల్లో ఎంపిక చేసుకునే విధానాన్ని ప్రవేశపెట్టారు. ప్రతి సబ్జెక్టులోనూ సెక్షన్ ఏ, సెక్షన్ బి రెండు భాగాలు విభజించారు. మనకి సెక్షన్ బిలో 15 ఉంటాయి, సెక్షన్ ఏలో 35 ఉంటాయి. సెక్షన్ ఏలో అన్ని ప్రశ్నలకి, సెక్షన్ బిలో 15కి 10 ప్రశ్నలు జవాబు ఇచ్చారు, వెసులుబాటు కనిపించారు. అది కరోనా సమయంలో. దీంతో 200 ప్రశ్నలకు ప్రశ్నపత్రం ఉండేది. అదనపుగా 20 ప్రశ్నలు చేర్చడంతో విద్యార్థులకు 20 నిమిషాల అదన సమయం కూడా ఇచ్చారు. ఎన్టీఏ తాజా నిర్ణయంతో ఇకపై సెక్షన్ బి విధానం ఉండదు. సెక్షన్ బిని కంప్లీట్గా ఎలిమినేట్ చేస్తారు. అదనంగా 20 ప్రశ్నలు ప్రవేశపెట్టడంతో విద్యార్థులు 200 ప్రశ్నలు చదివి సరైన వాటిని గుర్తించాల్సి వచ్చేది. ఈ విధానం నష్టాన్ని కూడా కలుగజేస్తుందని విద్యార్థులు, నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇది స్టూడెంట్స్. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈసారి అయితే 200 క్వశ్చన్లకి 180 నిమిషాలు, 180 క్వశ్చన్లు రావటం జరిగింది. ఇంతకుముందు 200 క్వశ్చన్స్ ఇచ్చారు, 180 క్వశ్చన్లు. ఇప్పుడు ఏంటంటే ఫిజిక్స్లో మరి 45, కెమిస్ట్రీ 45, మరి బాటనీ జువాలజీ 45 చొప్పున 90 చొప్పున మొత్తం 180 క్వశ్చన్లు, మరి 180 మినిట్స్. మరి టైం అయితే మరి ఈసారి కష్టంగా ఉంటుందా, మరి లేట్గా ఉంటుందని మనం మరి రానున్న వీడియోస్లో మనం డిస్కస్ చేద్దాం. మరి అన్ని వీడియోల్లో ఒకే వీడియోలో మనం అన్ని చెప్పలేం కాబట్టి ఇంకా టైం ఉంది. NEET UG 2025కి సంబంధించి NEET UG 2025లో బిగ్ అప్డేట్ అని మనం చెప్పవచ్చు. NEET UG pattern 2025 pattern మార్పు, అది గుర్తుపెట్టుకొని ఆల్ the best. Thank you, bye.